ఆఫ్ ఈక్వాలిటీ అని మహమ్మద్ ప్రవక్తని వివేకానందుడే కీర్తించాడు. భారతదేశానికి వేదాంత మేధస్సు ఇస్లాం శరీరం కావాలని చెప్పాడు ఆయన. మీకు అందరూ డైజెస్ట్ కాదు. మొన్నటిదాకా వివేకానందుడి విగ్రహాలు పెట్టి వాళ్ళు వివేకానందుడి పేర్లు ఎక్కడ తీశారు? ఎందుకు తీశారు? ఈ వివేకానందుడు ఇప్పుడు ఎందుకు చేదయ్యాడు మీకు? ఏ అప్పుడు విగ్రహాలు పెట్టినప్పుడు తెలియలేదా మీకు ఆ విషయం? ఇవాళ వివేకానందుడి పేరు పేరు మీకు ఎందుకు స్మర స్మరించుకోవడానికి వీల్లేదని అడుగుతున్నాను నేను. ఏ వివేకానందుడి వల్ల చికాగోలో, ఏ గాంధీజీ వల్ల యావత్ ప్రపంచానికి వీళ్ళందరూ గ్రేటెస్ట్ హీరోస్. వీళ్ళు మన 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 విచారధార పుట్టించినటువంటి మహనీయులు వీళ్ళంతా కూడా. వీళ్ళని చూసి ప్రపంచం అంతా హిందూ మతం గురించి నేర్చుకుంటే ఇవాళ గాంధీని ఏ స్థాయి విలనం చేశారంటే, మీరు పాత బస్తీలో అమ్మవారి విగ్రహం, గణేష్ విగ్రహం పెడితే ఆయన తలకాయని కట్ చేసినట్టు పెట్టారు. ఇదా మతం? ఇదా? చనిపోయే ముందు హే రామ్ అనేటువంటి దైవనామాన్ని స్మరించినటువంటి వ్యక్తిని, ప్రతి నిమిషం విద్వేషం లేకుండా జీవించినటువంటి వ్యక్తిని యావత్ ప్రపంచం దిగ్భ్రాంతికి ఉంచి ఏ ఏ ధర్మం ఇటువంటి మహనీయుని సృష్టించిందని చెప్తే నేను సనాతన హిందువుని అని చెప్పుకున్నటువంటి మనిషిని ఇవాళ మీరు హిందూ మతం కాదని మీరు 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 తయారు చేసే విద్వేషాన్ని హిందూ బ్రాండ్ కింద చలామణి చేస్తున్నారు. అంగీకార యోగ్యం కాదు ఈ విషయం. మేము అంగీకరించే విషయాన్ని. ఠాగూర్ని పుట్టించగలుగుతుంది, గాంధీని పుట్టించగలుగుతుంది, రాజా రామ్మోహన్ పుట్టించగలుగుతుంది, దయానంద సరస్వతిని పుట్టించగలుగుతుంది, వివేకానందని పుట్టించగలుగుతుంది, ఇంకెన్నో మహామహా లైట్స్ పుట్టించగలుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కూడా కూడా అనేక గొప్ప వెలుగులు జ్యోతులు ఉన్నాయి ఇక్కడ. మీరు ఒక ఫ్రేమ్లో తీసుకొచ్చేసే ప్రయత్నం మేము అంగీకరించే విషయాలు విషయాలు సూటిగా మాట్లాడకపోతే అర్థం కావాలని నేను మాట్లాడుతున్నాను. అందువల్ల నేను చెప్తున్నాను, ఇవాళ విభిన్న ఈ కులం అనేటువంటిది మన సమస్య కాదు. హిందూ మతాన్ని ప్రేమిస్తే, చాలా మీటింగ్స్ చెప్పాను, హిందూ మతాన్ని ప్రేమిస్తే ఫస్ట్ ఈ కులం వ్యవహారం నువ్వు సెటిల్ చేయాలి. ఎందుకంటే నీ మతం వ్యాపక మతం కాకుండా పోవడానికి ఇదే కారణం. నువ్వు ముస్లిం అయితే, క్రిస్టియన్ అయితే నీకు ఎవడోడు నిన్ను కలుపుకుంటాడు. కానీ నువ్వు హిందూ కింద ఎవడన్నా మారితే వాడికి ఎవరు పిల్లలు ఇస్తారు? నువ్వేమో మీ కులస్తుడికి ఇస్తావు. నువ్వు పిల్లలు ఇవ్వాలంటే ఆయన రెడ్ అయి ఉండాలి, మీ కులస్తుడు అయి ఉండాలి, మీ శాఖ అయి ఉండాలి. మళ్ళీ ఆయనకి ఎవడ పిల్లలు ఇస్తాడు, ఎవడ కలుపుకుంటాడు? ఈ దరిద్రం పెట్టుకున్నంత కాలం నీ మతం వ్యాపక మతంగా ఎలా ఉంటుందని అడుగుతున్నాను నేను. ఈ మతంలోకి ఇన్ఫ్లో అవుట్ఫ్లో రెండు ఉంటే మతం సర్వే అవుతుంది. ఏం కొంపలే మునిగిపోలేదు. రాబోయేటువంటి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు హిందూ మతం చాలా మంది ముస్లింల యొక్క జనాభా పెరిగిపోతుంది. వాస్తవం పెరుగుతుంది. ఆ వాస్తవాన్ని అవాస్తవాన్ని వాస్తవంగా చెప్పే ఉద్దేశం నాకు లేదు. కానీ నేను విషయం చెప్తున్నాను, మీకు తెలియదేమో, దక్షిణాది కంటే ఉత్తరాది జనాభా ఎక్కువ పెరుగుతుంది. ఎందుకు పెరుగుతుంది? ఉత్తరాదిలో వాళ్ళంతా ముస్లింసా? కాదే. ఎందుకంటే అక్కడ డెవలప్మెంట్ లేదు కాబట్టి పెరుగుతుంది. అందుకని రేపు పొద్దున పార్లమెంట్ సీట్లు వాళ్ళకి మించి మనకు తగ్గిస్తారు. దక్షిణాదిలో డెవలప్మెంట్ ఉంది కాబట్టి పెరుగుతుంది. ఎక్కడ డెవలప్మెంట్ ఉంటుంది, ఎక్కడ వికాసం ఉంటుంది, ఎక్కడ చదువుకుంటాడు, ఎక్కడ ఉద్యోగం చేసుకుంటాడు, ఎక్కడ నగరాల్లోకి వస్తాడు, ఎక్కడ అందరితో మిక్స్ అవుతాడు, అక్కడ మనిషి సంస్కారం మారుతూ ఉంటుంది. ఇవాళ మీకు తెలుసో తెలియదు కానీ ముస్లింల యొక్క పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. అందుకని వాళ్ళు అంటున్నారు పోటీగా మీరు కూడా కానండి అని చెప్తున్నారు ఈ పెద్ద మనుషులు వచ్చి. అలా ఉంటారు వాళ్ళు ఎప్పటికీ? పదమూడు వందల సంవత్సరాల్లో లేని ముప్పై ముప్పై ఏళ్ళు వచ్చేసింది మనకి. మనం కలిసి ఏం చేసామని అడుగుతున్నాను నేను. మీకు తెలుసో లేదో, మన యొక్క మూలాలు ఎక్కడ చాలా దూరం ఉన్నాయి. టర్కీలో ఉన్నాయి మన యొక్క మూలాలు, ఇరాక్లో ఉన్నాయి. టైగ్రిస్ యూఫ్రటిస్ అనేటువంటి నదులు, త్రిగృత వరుణ అనేటువంటి నదులు అవి. మీకు తెలియదు, ప్రపంచంలో మనుషులు భారతదేశంలో ఆరేడు వందల భాషలు మాడతారు, ప్రపంచంలో కొన్ని వేల భాషలు మాడతారు. ఈ వేల భాషల్లో more than forty five forty six percent భాషలు ఆర్య భాష. ఫ్యామిలీకి సంస్కృతం చెందినటువంటి భాష. అంచేత ఇంగ్లీష్ భాష ఒక ఆర్య భాష, ఫ్రెంచ్ భాష ఒక ఆర్య భాష, జర్మనీ భాష ఒక ఆర్య భాష, రష్యన్ భాష ఒక ఆర్య భాష, సంస్కృతం ఒక ఆర్య భాష. తెలుగు కాదు, తెలుగు ద్రావిడ ద్రావిడ భాష. చాలా మందికి చిన్న విషయం తెలియదు. వాళ్ళ సోనా ఇంగ్లీష్లో ఉన్నటువంటి సన్కి కలుస్తుంది, మన కొడుకుతో కాదు. వాళ్ళ దుహిత వాళ్ళ డాటర్తో కలుస్తుంది, మనతో కలవదు. వాళ్ళ మాతరహ మాతతో కలుస్తుంది, వాళ్ళ మదర్తో, కానీ మన తల్లితో కాదు, మన అమ్మతో కాదు. వాళ్ళ ఫాదర్ పితరహతో కలుస్తుంది, మన యొక్క తండ్రితో కాదు. సంస్కృతాన్ని ఇంగ్లీష్గా లింక్ ఉంది. ఇంగ్లీష్కే కాదు, ప్రపంచంలో నలభై ఐదు నలభై ఆరు శాతం కొన్ని వేల భాషలు ఒక ఒక భాషా ఫ్యామిలీకి చెందినవి. వాటిని భాషా శాస్త్రవేత్తలు వాటిని ఆర్యన్ లాంగ్వేజెస్ ఫ్యామిలీ అన్నారు, దీన్ని ద్రవిడియన్ లాంగ్వేజెస్ ఫ్యామిలీ అన్నారు. కానీ ఇప్పుడు మనకు కనిపిస్తున్నది ఆర్య భాషల యొక్క భావజాలం మాత్రమే కాదు, ఆర్య ద్రావిడ అనేక ఆదిమ ఆలోచనలు రెండింటిలో మేము తీసుకున్నాం. ఇది మహాసంగమం. ఇది ఇక్కడ ఏం కొంపలు మునిగిపోయినాయి? ఈ సంగమాన్ని ఇలా కొనసాగిస్తే నువ్వు అనుకుంటున్న ఫ్రేమ్లో దీన్ని తీసుకొచ్చి నా మతమే ఉండాలి, నీ మతం ఉండకూడదు, నాశనం కావాలి అని ఎవరైతే అనుకుంటున్నారో ఆ వ్యక్తిని చూసి నా హృదయాంతరాల నుంచి నేను నా పరితాపాన్ని వ్యక్తం చేస్తున్నాను, నీ సంతాపాన్ని, నీ కోరిక నెరవేరదు అని వివేకానందుడు సింహాలో చెప్పాడు అక్కడ కూర్చుని. ఎవరు చెప్పాలి ఆయన చెప్పినటువంటి మాటల్ని? ఇది క్రియేషన్ కాదు, మేనిఫెస్టేషన్ అని చెప్పాడు. తెలుసా మీకు ఆ విషయం? క్రియేటర్ క్రియేషన్ అనేటువంటి కాన్సెప్ట్స్ దాటి వెళ్ళింది హిందూ మతం, ఎక్కడికో వెళ్ళింది. తత్వమసి అని చెప్పింది. అందుకని అయ్య వైకుందరు అద్దం పెట్టాడు, నారాయణ గురువు అద్దాన్ని పెట్టాడు ఒక గుళ్ళో. నువ్వు వెళ్తే నువ్వే కనిపిస్తావు. సోహమస్మి అని ఈశావాస్య ఉపనిషత్తులో సూర్యుడిని చూద్దాం అనుకున్న మనిషి అది నేనే అక్కడ ఉన్నదని గమనిస్తాడు. ఇది గొప్ప తత్వం, ఇది గొప్ప ఆలోచన. ఇటువంటి గొప్ప ఆలోచనల్ని ఉంచాలి, ఇటువంటి విభిన్నమైనటువంటి శాఖల్ని యథాతథంగా ఉంచాలి, ఇటువంటి ఆలోచనల్ని ప్రశ్నల్ని ఉంచాలి, ఇటువంటి ధిక్కారాన్ని హేతుత్వాన్ని ఉంచాలి. వేదాన్ని ఉపనిషత్తు ధిక్కరించింది చాలా మంది తెలియదు. ఉపనిషత్తుల్ని ఉపనిషత్తులు తను తానే ధిక్కరించుకుంది, తను తానే వేస్ట్ అని చెప్పుకుంది. బ్రహ్మాన్ని ముందు అయిపోయినాయి అన్నీ కూడా. గీత వేదాన్ని ధిక్కరించింది, అలాగే అంగీకరించింది కూడా. ఈ స్ట్రీమ్ ఈ స్ట్రీమ్లో అంగీకారము ధిక్కారం రెండు కొనసాగుతూ ఉంటాయి. ఏమీ అభ్యంతరం లేదు, ధిక్కారం ప్రశ్న అభ్యంతరం లేదు. ఈ సాఫల్యాన్ని ఇక్కడ ఈ మూమెంట్లో అందుకోవచ్చు అనేది చాలా ఇంపార్టెంట్. నువ్వు దాన్ని ఇప్పుడు పట్టుకోవచ్చు అనేది చాలా ఇంపార్టెంట్. దానికి సంబంధించిన క్వాలిటీస్ సాధన చేయడం ఇంపార్టెంట్. ఏ పద్ధతిలోనూ సాధన చేయి, దానికి ఏ ప్రమాణం లేవు.